ఒక కోరికను తీర్చుకోవడానికి మనం ప్రయా ప్రయత్నం చేసి తీర్చుకున్నాం అనుకో ఇక అంతటితో ఆ కోరిక ఆగిపోదు ఆగదు మనం తీర్చే కొద్దీ ఆ కోరికలో వాంచలు ఎక్కువైపోతూ ఉంటాయి ఎంతమందికి ఇది అనుభవంలో అర్థమైంది కొంతమంది చేతులు ఎత్తారు అనుభవంలో అర్థమైన వాళ్ళు కొంతమందికి అనుభవం అర్థం కాల అవి ఏవైనా కావచ్చు వస్త్రాలు ఇలాంటివి కావాలి అనుకున్నాం తెచ్చుకున్నాం ఆ కోరిక కలిగింది తీర్చాం తృప్తి కలగదు కలక్కపోగా ఇంకా ఎక్కువ అవుతుంటాయి ఇక వస్త్రం దగ్గర నుండి దేహ వాంచెతో సహా ఓపెన్గా చెప్తున్నా శారీరక వాంఛలతో సహా వాటిని తీర్చడానికి మనం ప్రయత్నం చేసే కొద్దీ ఆ వ్యామోహం ఎక్కువైపోతా ఉంటుంది కానీ దానికి బ్రేక్ పడదు అందుకే సాతాన్ ఏం చేస్తాడంటే కొన్ని మనం ఆశించినవి మనకు అందుబాటులోకి తెచ్చి అందేటట్టు చేసి మనకింకా కోరికల పరంపర ఎక్కువ అయ్యేటట్టు రేపి అవి అంది అందకుండా అంది అందకుండా మనలందరి దృష్టిని వాటి వైపు మళ్లించి ఇదిగో అందినట్టే ఉంది అంది నంది అందింది అందుకో అందుకో ఇక్కడే ఉంది అందుకో అని లాగుతా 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 నీ దృష్టిని మళ్ళాల్సిన వైపు మళ్ళకుండా కుట్ర చేసి మళ్ళిస్తాడు వాడు ఇది ఎంతమందికి అర్థమవుద్దో నాకైతే తెలియదు దీనికి విరుగుడుగా పౌలు మహనీయుడు ఏం చెప్పాడంటే ఇది పెద్ద డేంజర్ ఉంది దీనిలో చివరికి ఎట్లా తీసుకెళ్తాడు వీడు కోరిక తీర్చినట్టుగానే కొన్ని వందల కోరికలు పుట్టేటట్టు చేస్తాడు ఒక కోరిక తీర్చినట్టుగానే వందల కోరికలు పుట్టేటట్టు చేసి వాటిని నెరవేర్చుకోవడానికి దృష్టిని మళ్లించి దానికోసం అవసరమైనవి సంపాదించడానికి ఆర్జించడానికి నువ్వు పరితపించేటట్టు చేసి చివరికి క్లైమాక్స్లో నిన్ను నువ్వే పొడుచుకునేటట్టు చేస్తాడని తిమోతికి రాసిన పత్రిక అపోస్తాడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము ఆరు నుంచి చదువు సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది మన మీలోని ఈ లోకంలోనికి ఏమీ తెలియదు దీనిలో నుండి ఏమీ తీసుకుని పోలేము కాగా అన్న వస్త్రముల గలవారమై ఉండి వాటితో తృప్తి పొందిము ధనవంతులగు అపేక్షించు వారు అవివేక యుక్తులను హానికరములైన అనేక పడుదురు పడతారు అటువంటి మనుషులను నష్టములోను నాశనములోను ముంచి వేయును ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము అన్ని ఉంటాయి సార్ డబ్బు ఒకటి ఉంటే శారీర భోగాలు వాంఛలు తీర్చుకోవచ్చు రకరకాలు ధరించవచ్చు తినొచ్చు అనుభవించవచ్చు దేహానికి కావాల్సిన సుఖమంతా పొందొచ్చు సార్ పైసలు ఒకటి ఉంటే దాన్ని ఒక్కదాన్ని మనం కానీ సాధించగలిగితే మనకి ఎదురేముంది ఇంకా అని కదా మానవుడి వెంపర్లాట దానికి పరిష్కారం సమస్య చెబుతున్నాడు చూడండి కొందరు దానిని కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మను తామే పొడుచుకుని చెప్పాను ఇందాక స్టార్టింగ్లో గుర్తుందా వాడు చేసే కుట్రలలో ఓ భయంకర కుట్ర అది కోరికలు రేపి అన్ని కోరికలు దేవుడి నుండి పుట్టవండి కొన్ని దయ్యం నుండి కూడా కోరికలు పుడతాయి మన శరీరం నుండి శరీర వాంచలను రెచ్చగొట్టి కొన్ని చిత్ర విచిత్రమైన కోరికలు పుట్టిస్తాడు ఆ కోరికలు తీర్చుకోమని నిన్ను రేపుతాడు కొన్ని అందుబాటులోకి తెస్తాడు కొన్ని అందిపి అంది అందిస్తాడు అనుభవించని అనుభవించనిస్తాడు వాడు పందులకు కాయలు పోసినట్టు పందులు పట్టే దానికి ఒక ఒక ప్రాంతంలో ఎలా ఉపయోగిస్తారు తెలుసా టెక్నిక్ ఒక దొడ్డు ఉంటుంది దానికి ఒకటే ద్వారం పొలం మీద పందులు ఉంటాయి ఆ పందులు నీ దొడ్లోకి తీసుకొని రావాలా వాటికి కాయలు ఉంటాయి ఆ కాయల్ని ఈ పందులు మేపు వాడు ఏం చేస్తాడో తెలుసా ఆ పందుల దగ్గరికి వెళ్ళి కొన్ని జల్లి దారి పొడవునా చల్లుకుంటా ఆ దొడ్డిలోకి తీసుకెళ్లి అందులో చల్లుతాడు ఇక పందులన్నీ ఇక గురుగురు అవన్నీ తినుకుంటా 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 ఈ నేల ఉన్న ఆ పదార్థం తినేరు పడిద్ది కానీ పోయి అక్కడ బంధించబడుతుందన్న సంగతి దానికి తెలియదు నేరుగా వెళ్ళిపోయిద్ది అందులోకి వెళ్ళిపోతే మొత్తం అన్ని లోపల డోర్ డోరేసేస్తాడు పందులను వాడు పొట్టును చూపించి ఆకర్షించినట్టు శత్రువు కూడా మనకి కొన్ని విపరీత కోరికలను రేపి వాటిని కొంత నెరవేర్చుకొనిచ్చి బలహీనత ఏంది ఒక కోరిక తీర్చామంటే ఇక అంతటితో ఆగిపోదు మరో పది కోరికలు మొలకెత్తుతాయి అది మన లక్షణం దాన్ని ఆధారం చేసుకునే వాడు మనలో విపరీత కోరికలన్నీ మొలకెత్తేటట్టు చేసి వాటిని చూపించి అందినట్టు అందనట్టు అందినట్టు అందనట్టు చేసి లాగి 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 తీసుకొచ్చి అసలు దేవుని ఉద్దేశం నెరవేర్చకుండా దేవుని చిత్తం గుర్తుపట్టకుండా అసలు ఆ తలంపులే నీకు ఎక్కువగా రాకుండా నీ భూ భూసంబంధమైన దాని మీద ఉండేటట్టు నిన్ను ఆకర్షించి ఒక గొప్ప పాత్రవైనా సరే నువ్వు పనికి మాలిన పాత్రగా పనికి రాని పాత్రగా నీ బ్రతుకు తెల్లారేటట్టు వాడు నిన్ను మోసం చేస్తాడు దీనికి విరుగుడైంది దీనికి విరుగుడైంది అంటే భూ సంబంధమైన వాటి విషయంలో దేవుడు ఇచ్చిన స్థాయిలో ఎక్కడికక్కడికే తృప్తి చెందటం అనేది సాధన చేయాలి బైక్ లేదు సైకిల్ ఉంది స్తోత్రం ప్రభు ఇచ్చేనాటికి బైక్ ఇస్తాడు అవసరమైతే ప్రస్తుతానికి నాకు సైకిల్ ఉంది చాలు అసలు సైకిల్ కూడా లేనోడు కాళ్ళు నడక నడుస్తున్నాడు వానికంటే బెటర్గా చెప్పులు లేనోడు దేవుని సన్నిధిలో మోకాళ్ళుని ప్రభు నాకు చెప్పులు లేవని ఫీల్ అయితే కాళ్ళు లేనివాడు వచ్చి అతని పక్కన ప్రార్థన చేస్తున్నాడంట అప్పుడు అతను చూసి ఇతను దేవుని స్థుతించాడు నాకు కాళ్ళు ఉన్నాయి చెప్పులు లేవు కానీ వానికి కాళ్ళే లేవు సో వానికంటే నన్ను ఉన్నతంగా ఉంచినందుకు నీకు స్తోత్రం అని స్తుతించి లేచి వచ్చాడంట ఇది జీవిత సత్యం బ్రతుకు రహస్యం మనశాంతి రహస్యం ఇది గొంతెమ్మ కోరికలు పెట్టుకుని తలకాయ నిండా అవి నెరవేర్చుకోవటానికి అన్నపానాలు పట్టక రాత్రి పగలు నిద్ర పట్టక వాటిని నెరవేర్చుకునే దిశలో ఆరోగ్యాన్ని పాడు చేసుకొని ఏమండి చిత్రవధగా ఆలోచించి ఆలోచించి రకరకాల రోగాలకు గురై తీరా సంపాదించి చివరకు తీసుకెళ్ళి దాన్ని ఏదో చేయాలనుకుని ఏదో చేసుకునే వాళ్ళని ఇంతమందిని చూసినాయి ఇప్పుడు టోటల్గా నువ్వు చెప్పేది ఏంటి అంటే తృప్తి చెందవలసినవి ఉన్నాయి ఏంటివి అవి అంటే భూ సంబంధమైనవి తిండి కావాలి ఉన్నంతవరకు స్తోత్రం సిగ్గు కప్పుకోవడానికి బట్ట కావాలి తలదాచుకోవడానికి నీడ కావాలి స్తోత్రం ఇక డాబు దర్పాలకు పోయి డాంబికాలకు పోయి బ్లంట్గా చెప్పాలంటే ఎత్తులకు పోయి ఇబ్బంది పడటం కొంతమంది తెలివి తక్కువ మాలోకాలు చేసే పని అబ్బాయికి పెళ్ళిడు వచ్చింది పెళ్ళి చేయొచ్చు రెండు లక్షల్లో చేయొచ్చు ఎచ్చులకు పోయి ఇరవై లక్షలు కూడా చేయొచ్చు ఒక పది లక్షలు అప్పు అయితే అయింది అవతల మీద మనం ఇంకొక గ్రాండ్గా చేయాలని కానీ పెళ్లి చేసినోడికి చేసుకున్నోడికి ఇద్దరికి పది లక్షలు అప్పు మన శాంతి ఉంటుంది ఇక పెళ్లి చేసుకున్నవాడికి పాపం పెళ్లి కుమార్తె కనపడదు ఎక్కడెక్కడ వడ్డీలు ఇది ఇచ్చారో ఆ వడ్డీలు ఇచ్చిన వాళ్ళు మొత్తం కనపడుతుంటారు దురాత్మల్లాగా ఎవడికి మనశాంతి ఉండదు ఉంటుంది బిల్డప్ మాత్రం అసలు మామూలుగా చేశారు అబ్బో గొప్పగా చేశారు అనిపించుకోవాలని జస్ట్ పోల్చి చెప్తున్నాను ఎందుకండి మొన్నకి మ్యారేజ్ చేశారు పెద్ద మొత్తం పెట్టి చేశారు దగ్గర దగ్గర డెబ్బై నుంచి ఎనభై వేల రూపాయలు అప్పట్లో ఖర్చు పెట్టి చేశారు అప్పటికి మాకు అది ఎక్కువ పెళ్ళి అనమాట మా స్థాయికి ఎనభై వేల రూపాయలు పెళ్ళి ఆ అప్పులు ఇంకా సరిగ్గా తీర్లా అది కూడా అప్పు చేసి మళ్ళీ ఇక నా నాకు పెళ్ళిడు వచ్చింది పెళ్లి చేయడానికి పూనుకున్నారు ఆ ఇంద్రామ్మని కూడా అప్పు తెచ్చి గ్రాండ్గా చేయమంటావా ఏం చేయమంటావు అంటే మీకు దండం పెడతా వద్దు ఎంత తక్కువ ఉంటే అంత తక్కువలో నాకు పెళ్ళి చేయండి అని చెప్పా మీరు నమ్మండి నమ్మకపోండి నా పెళ్ళి మొత్తం కలిసి పదహారు వేలల్లో అయిపోయింది పదహారు వేలలో పెళ్ళి చేసుకున్నా ఎందుకో చెప్తా పెళ్లి చేసుకున్నా ఏదో సంతోషంగా కుటుంబ జీవనం జీవించాలనుకున్న మీరు అప్పు తీసుకొస్తారు తెచ్చి నాకు పెళ్లి చేస్తారు పెళ్లి చేసిన కాడ నుంచి అప్పులు వడ్డీలు వడ్డీలు కొడ్డీలు లెక్కేసుకొని సరిపోద్ది కానీ నేను నేను నా భార్య కలిసి సరదాగా అలాగా ఒక షికారు చేసేదానికి కూడా అవకాశం ఉండదు ఎందుకంటే ఖాళీ లేకుండా రాత్రి పగలు తేడా లేకుండా కష్టపడాలి ఆ హెచ్చులు నాకేం వద్దు మీరు ఎట్ట చేస్తారో నాకు తెలీదు ఎంత తక్కువలో ఖర్చు అయితే అంత తక్కువలో నా పెళ్ళి అయిపోవాలని చెప్పా కొంతమంది యూత్ ఏ ఫ్రెండ్స్ అట్లా ఇట్లా అంటారు అలా ఎలా అంటారు నేను ఉడిని పట్టించుకోవాలా అనేవాడు నేను అప్పులు పాలైతే వచ్చి తీరుస్తాడైంది అయింది అరే ఏంట్రా మరి ఇంత చీప్గా చేసుకున్నా అనేవాడు నేను లక్షల అప్పులైతే వాడు వచ్చి తీరుస్తాడా నేను బాగా సౌండ్గా ఉంటే ఎరా హా అంటాడు నేను దరిద్ర కొట్టే స్థితిలో ఉంటే ఈడ ఈయన బాధ క్రితం డబ్బులు ఎడతాడు మనం ఇటు కనపడుతుందా సార్ ఇటు చూసి వానవాతండి అడిగిపోతాడు ఎందుకు తృప్తి పడటం ఉన్నంతలో తృప్తి పడటం అనేది అప్పటి నుంచే యేసు ప్రభు నమ్ముకోక ముందు నుంచే కాస్త మా డాడీ ద్వారా అనుభవం పొందే ప్రభువులోకి వచ్చి నాకు ఇంకా దేవునికి మహిమ చెప్పండి గట్టిగా నేను చెప్పే ఈ ఉపదేశం ఎంతమంది విన్నారో నిజంగా హృదయంలో తీసుకున్నారో నిజంగా మనశ్శాంతి పొందుతారు బాగుపడతారు ఆయనకేం ఆయన అంతే చెబుతాడులే మనకు ఎట్టరిద్దంటే మీ కర్మ మోయండి చేయగలిగింది ఏం లేదు నేను చేసేది ఏముంది మీరు మోసుకో ఏ ఎత్తుకో మోసుకో శుభ్రంగా అప్పుడు మార్మల లేదుగా కాకాడ శివుడి గుడిలో పెళ్ళి పెట్టారు నలుగురు పెళ్ళిళ్ళు ఒకటే మేళం ఒక సన్నాయి ఒక డోలు ఈ చిత్రం ఏంటంటే వాళ్ళు కూడా లేరు అప్పుడు అందరూ కలిసి ఒకటే డ్రమ్ము కొట్టారు దన్ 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 ఇప్పుడు తాళి కట్టేటప్పుడు అయిపోయింది సింపుల్ అమ్మాయి వైపు నుంచి వచ్చేటప్పుడు వాళ్ళు కొంచెం ఆహారం తీసుకొచ్చారు మా వైపు నుంచి కొంత ఆహారం మొత్తం అక్కడికి ఎక్కడ ఆ కాడ పెళ్లి చేసుకున్నాం కదా అక్కడికి వచ్చిన వాళ్ళకి తల ఒక ముద్ద పెట్టే అయిపోయింది సింపుల్ పదహారు వేలలో పెళ్ళి అందులోనే మళ్ళీ బట్టలు కూడా ఏందనుకున్నాం మరి అమ్మ ఏమన్నా నీలాగా బతకాలంటే మా వల్ల కాద అనకండి దేవునికి స్తోత్రం అప్పులు లేదు ముందు జీవితం హ్యాపీగా బండి సాగిపోయింది అలాగా జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నా సంబంధమైన వాటిల్లో ఎంతవరకు కోరికలను అణచుకుంటే అంత మంచిది తలకాయికి పుట్టిన కోరికలన్నీ తీర్చడానికి ప్రయత్నం చేస్తే ఒక కోరిక తీరిస్తే ఏదో రాక్షసుల కథలో ఒక రాక్షసుడిని చంపి వాటి రక్తపు చుక్క ఒకటి పడితే నేల మీద వంద రాక్షసులు మొలకెత్తారు అన్నట్టు ఒక కోరికను తీర్చడానికి నువ్వు కానీ తప్పిస్తే తీరిస్తే డౌట్ లేదు వంద లైన్లకు వస్తాయి నీకంతా అదే అయిపోయింది అందుకని అవకాశం ఉన్నంత వరకు విపరీత కోరికలను కత్తిరించటం అవసరమో అంతవరకే తీర్చటం అవసరం లేనివన్నిటిని కూడా తొలగించటం అనేది ఒక గొప్ప సాధన ఇందులో ఫస్ట్ క్లాస్లో వచ్చాడు మన పౌలు మహమేయుడు ఫిలిపి ఒకసారి ఫిలిపిలోకి రాసిన పత్రిక ఒకసారి బైబుల్ ఉన్న వాళ్ళు తీసి నాలుగో అధ్యాయము పదకొండవ వచనం చూడండి నాకు కొదువు కలిగి ఉన్నందున నేను ఇలాగూ చెప్పుటలేదు నేనే స్థితిలో ఉన్నను ఆ స్థితిలో సంతృప్త కలిగి ఉండి నేర్చుకుని ఉన్నాను నాకు కొదువు కలిగి ఉన్నందున నేను ఇలాగూ చెప్పుటలేదు నేనే స్థితిలో ఉన్నను ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నెరుగుదును సంపన్న స్థితిలో ఉండ నెరుగుదును ప్రతి విషయంలోను అన్ని కార్యములలోనూ కడుపు నిండి ఉండుటకును ఆకలి కొని ఉండుటకును సమృద్ధి కలిగి ఉండుటకును లేమిలో ఉండుటకును ఉన్నాను నన్ను బలపరుచుమాని అని నేను సమస్తమును చేయగలను దేవునికి మహిమ కలుగును గాక చెప్పు అందరు కలిసి ఒకసారి స్తోత్రం చెప్పండి ఏం చెప్పాడు ఏ స్థితిలో ఉన్నా నేను తృప్తి కలిగి ఉంటాం నేర్చుకున్నా గొంతెమ్మ కోరికలు పెట్టుకుని అవి తీర్చుకోవడానికి వాటి కోసం వాంచతో పరుగులు ఎత్తి అవి నెరవేరక నెరవేరి దేవుడిచ్చినంతలో ఉన్నంతలో సముద్ర తీరం దగ్గర ఒకడు కూర్చున్నాడంట నాలాంటి వాడు ఒకడు కూర్చున్నాడంట పడవ మీద కూర్చున్నాడు కూర్చొని రాగాలు తీస్తున్నాడు రే రే దరే అనుకుంటా కూర్చున్నాడంట మీలాంటి పెద్ద ఆయన ఒక ఆయన వచ్చాడు ఆ అబ్బాయ్ కళ్ళజోడు ఇలా సరి చేసుకుంటూ ఆ ఏం చేస్తావు అన్నాడంటర రే అన్నాడంట ఏం చేస్తావా నువ్వంటే నేనా అండి నేను చేపలు పడతానండి అని అంట చేపలు పడతావా మరి టైం పది గంటలైంది ఇంకా బోల్డ్ అంత పొద్దుంది ఖాళీగా కూర్చొని కూనరాగాలు తీస్తున్నావేమయా అంటే పట్టేశానండి పట్టాల్సిన చేపలు పట్టేశాను ఇంక ఈ రోజుకి అయిపోయింది అంతే అయిపోవటం ఏమిటయా టైం చాలా ఉంది కదా కష్టపడేటప్పుడు కష్టపడాలయా టైంలో సంపాదించాలి అన్నాడంట నేను చేయాల్సింది చేశాను మీరు ఏదో పని మీద ఉన్నట్టున్నారు చూసుకోండి పని మీద కాదయా నీ కోసం చూస్తుంటే తిక్కలవాడుగున్నాను అంటే ఏమంటారు మీరు అన్నాడు కాదయా కష్టపడాల్సిన టైంలో నువ్వు ఖాళీ కూర్చొని కూనరాగాలు తీస్తావు ఇది కాదు ఈ టైం కష్టపడాలి నువ్వు సరే ఏమొచ్చిద్ది అన్నాడంట ఉంది మళ్ళీ పడవ తీసుకొని సముద్రంలోకి పోతే మంచిగా చేపలు పడతాయి పడ్డాయి పడితే పడితే డబ్బులు వస్తాయి వచ్చినాయి వస్తే వస్తే ఉంది ఇంకా రెండు వలలు కొనుక్కోవచ్చు కొన్నాను అయితే ఏముంది ఇంకా మరిన్ని చేపలు పట్టవచ్చు పట్టాను అయితే అమ్మేస్తే ఇంకా డబ్బులు వస్తాయి వచ్చినాయి అయితే అయితే ఉందా ఇంకొక పడవ కొనుక్కోవచ్చు కొన్నాను అయితే కొంటే ఉంది అందులో కూడా వలలు సమకూర్చుకోవచ్చు సమకూర్చాను అయితే రెండు ధోనిలతో చేపలు పట్టచ్చు పట్టాను అయితే ఇంకా డబ్బులు ఎక్కువ వస్తాయి వచ్చినాయి అయితే అయితే ఇంకో పడవ కొనవచ్చు కొన్నాను మూడు పడవలు అయితే మళ్ళా అయ్యే మాటలు మళ్ళా అయిపోయింది ఇప్పుడు నాలుగు పడవలు అయినాయి ఐదు పడవలు అయినాయి పది పడవలు అయినాయి పది మంది పనోళ్ళు వాళ్ళకి సహకారాలు ఒక ఒక్కొక్క పడవకి నలుగురు మొత్తం పది పడవల మీద యాభై మంది ఓకే లక్ష లక్షలు డబ్బులు వస్తాయి వచ్చినాయి వస్తే వస్తే ఉంది లక్షల లక్షలు కోట్ల కోట్లు డబ్బులు వస్తాయి కనుక హాయిగా కూర్చొని జీవితాన్ని అనుభవించవచ్చాయా అన్నాడు మరి ఇప్పుడు నేనేం చేస్తున్నాను అన్నాడు ప్రస్తుతం నేను ఏం చేస్తున్నాను సార్ నేను అదే చేస్తున్నాను అన్నాను మీరేమో హాయిగా కూర్చొని జీవితాన్ని అనుభవించడానికి ఇంత ప్రాసెస్ చెప్పారు ఇవన్నీ ఏమి లేకుండానే ఉన్నంతలో తృప్తి చెంది హాయిగా జీవితాన్ని అనుభవిస్తున్నా అన్నారు అర్థమైందా కాలేదా అయిందా ఎట్లా ఇప్పుడు మీరు ఇంత ప్రాసెస్ చెప్పారు కదా సార్ ఇవంతా నెరవేరేటప్పటికీ నల్లగా ఉన్న నా జుట్టు కాస్త తెల్లగా అయిపోతుంది ఆరోగ్యంగా ఉన్న దేహంతో రాత్రి పగలు డబో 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 అని కంటికి నిద్ర లేకుండా ఒంటికి సుఖం లేకుండా కడుపుకు తిండి లేకుండా ఆర్జించానండి అన్నీ సమకూర్చి తీరా కొప్పేసిన తర్వాత తీపి తిందామంటే షుగరు కారం తిందామంటే బీపీ మధ్యస్థంగా తిందామంటే గ్యాస్ట్రిక్ సమస్య ఏదన్నా కాస్త దుంపలు గట్రా తిందామంటే మోఖాల నిప్పులు మాంసాహారం తిందామంటే కొవ్వు కొలెస్ట్రాలు హలో చివరికి ఇంత సంపాదించి నా గొంతులో పోసేది రాగి జావా అది కూడా ఇడు సావా అని పోతుంటారా రాగి జావా ఆ కొరల జావా ఆ సజ్జల జావా ఈ జావలన్నీడు సావా అని పోసేయే సార్ ఎంత కష్టపడి ఆర్జించి కొప్పేసి నా జీవితం అంతా దానికే దార పోసి మీరు చెప్పినట్టు అప్పుడెప్పుడో అన్నీ అయిపోయినాక రాగాలు ఏడొస్తాయి జీవితం ఆనందంలో ఏడుంటుంది సార్ అదేదో అన్నీ బాగున్నప్పుడే కలిగిన దానిలో తృప్తిగా ఏ రోజు ఆ రోజు దేవుని కృపలో ఆనందిస్తూ ఉన్నాను సార్ అన్న కాబట్టి ఇందు మూలంగా మీ ఏమైనా మందికి తెలియజేయడం ఏమనగా దేవుడిచ్చిన ఇచ్చిన దానిలో తృప్తి కలిగి ఉండటానికి నేర్చుకోండి మొదటిది విపరీతంగా పుట్టే కోరికల్ని అవకాశం ఉన్నంతవరకు కట్ చేసి వాటిని నెరవేర్చకుండా సాగు ట్రై చేయండి రెండు ఏంటి పిచ్చి పిచ్చి కోరికల్ని ఏం చేయాలమ్మా పెంచి పోషిస్తే సాగు మనల్ని అందుకని అవి ఎక్కువ డెవలప్ కాకుండా వాటిని మనం చంపిపడేయాలి